శరణం శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఒకటవ మెట్టు శరణ పునయప్ప, రెండవ మెట్టు శరణ పునయప్ప, మూడవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. నాలుగవ మెట్టు శరణ పునయప్ప, ఐదవ మెట్టు శరణ పునయప్ప, ఆరవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఏడవ మెట్టు శరణ పునయప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పాదవ మెట్టు శరణ పునయప్ప, పదకొండవ మెట్టు శరణ పునయప్ప, పన్నెండవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదమూడవ మెట్టు శరణ పునయప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పునయప్ప, పదిహేనవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదహారవ మెట్టు శరణ పునయప్ప, పదిహేడవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి.